ఇక్కడ ఎందుకు రామ్మ కోటి దగ్గరికి టీ తాగుదు కానీ పర్వాలేదండి వద్దు పిల్లల్ని కనగానే సరికాదు రోడ్డు మీదకి వచ్చేటప్పుడు వాళ్ళు జాగ్రత్త చూసుకోవాలని తెలియదు ఎందుకు వస్తారంట సారీ అమ్మా ఏమ్మా దెబ్బలు ఏమైనా తగిలాయా ఏం తగలలేదక్కా ఒక్కదాని రోడ్డు మీద వచ్చావురా ఈ రోజు మా అన్నయ్య పడతిరి అందుకని చాక్లెట్స్ కొనడానికి వచ్చానక్కా ముందుకు అక్కడే అక్క ఇలా లెఫ్ట్ తీసుకుంటూ వచ్చేస్తుంది అదిగో ఇతను బర్త్ డే చెప్దామని వచ్చానండి జోక్ చేయకండి నీకు ముందే తెలుసా అన్నయ్య నేను చాక్లెట్ల కోసం వెళ్తుంటే కింద పడ్డాను అప్పుడేమో అక్క నన్ను తీసుకొచ్చింది హ్యాపీ బర్త్డే అన్నయ్య మీరు ప్రతి బర్త్డేకి ఇక్కడికి వస్తూ ఉంటారా అవునండి కాకపోతే నా బర్త్డే వారానికి ఒకసారి వస్తూ ఉంటుంది వారానికి ఒకసారా అదేంటండి ఏమీ లేదండి వీళ్ళకిలాగానే నాకు అమ్మ నాన్న లేరు ఎప్పుడు పుట్టానో ఎక్కడ పుట్టానో కూడా తెలియదు నాకు ఊరు తెలిసినప్పటి నుంచి ఇక్కడే పెరిగాను ఐఎమ్ సారీ అండి హలో ఆలోచిస్తున్నారు ఏం లేదండి అమ్మా నాన్న లేక మీరు అనాథైతే అందరూ ఉన్న నేను కూడా అనాథని అదేంటండి అందరూ ఉండి కూడా అనాథ ఎలా అవుతారు అవునులేండి అందరూ ఉన్నారుగా అనాథని ఎలా అవుతాను మీ మాటల్లో ఏదో తేడా ఉందండి ఎందుకో బాధపడుతున్నారు అదేం లేదండి మీరేదో దాచుతున్నారు నన్ను ఒక ఫ్రెండ్ లా ఫీల్ అయితే చెప్పండి మీరు ఫ్రెండ్ మాత్రమే కాదండి అంతకన్నా ఎక్కువ మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది మా నాన్న మరో పెళ్లి చేసుకొని పిన్నిని తీసుకొచ్చాడు బొమ్మలు కొనిపెట్టాల్సిన అమ్మ నాన్న చెల్లిని కనిపెట్టి ఆడుకోవాల్సిన వయసులో ఆడించమన్నారు తల్లి లేని పిల్లలపై ఈ సమాజం కనీసం సానుభూతైనా చూపిస్తుంది నా సవతి తల్లి మాత్రం నరకం చూపిస్తోంది నా ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా తన తమ్ముడి చేత్తో నా మెళ్ళో తాళి కట్టించాలనుకుంటుంది అలాంటప్పుడు ఆ ఇంట్లో ఉండడం ఎందుకండి మీకు ఉద్యోగం ఉంది మిమ్మల్ని మీరు పోషించుకోగలరు మీ నాన్నగారితో బయటకు వచ్చి ప్రశాంతంగా బతకచ్చు కదా ఆయనే వస్తే అవమానాలు పడుతూ ఆ ఇంట్లో బతకాల్సిన అవసరం నాకేంటండి మా పిన్నికి నేను పెంపుడు కూతురిని అయినా ఆవిడ కూతురు నా తండ్రికి కన్న కూతురే కదండి బయటికి అనుబంధం ఆయన అక్కడే కట్టిపడేసింది అటు వాళ్ళకి చెప్పలేక ఇటు నాకు చెప్పలేక మధ్యలో నలిగిపోతున్నారు సరే అదంతా వదిలేయండి ప్రశాంతంగా కాఫీ రండి రండి ఎక్కడికి ఎక్కడికెళ్ళాడు ఓ వచ్చావా ఏంట్రా ఎక్కడికి వెళ్ళావా పిల్లల దగ్గరికి వెళ్ళానురా నేను అనుకున్నా అక్కడికే వెళ్ళి ఉంటావని అన్నా ఈరోజు మన మకం మాధవపూర్లో అన్నా ఏంటన్నా ఎందుకు అలా ఉన్నావు ఏం లేదురా మరి మాధవపూర్ వెళ్దామా వద్దురా ఎందుకన్నా ఇంకెక్కడైనా సెట్ చేసావా సెట్ చేయడం కాదురా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా సెటిల్ అయిపోదామా అర్థమైందన్ను చిన్న చిన్న చోరీలు మానేసి మారవాడి కొట్టిని మాయం చేసే మంత్రం మీద అలాంటిది ఏం ఒక నిర్ణయానికి వచ్చాను ఇక నుంచి మనం దొంగతనాలు మానేస్తున్నాం ఈ ఉద్యోగము వ్యాపారము చేసుకుని గౌరవంగా బతుకుదాం ఉద్యోగమా వ్యాపారమా ఏమైందా నీకు అందరూ ఉన్నా కూడా అనాథలో బతుకుతున్న అమ్మాయిని చూసి ఆకలిస్తే ఏదో ఒక పని చేయాలి కానీ పనికి మాలని పని చేయకూడదని తెలుసుకున్నాను రా మానేద్దాంరా ఈ దొంగతనాలు మానేసి దొరలా పని చేద్దాం ఏమైందన్నా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అసలు అమ్మాయి ఎవరు నీకు తెలిసిన నాకు తెలిసిన అమ్మాయా అమ్మాయి కాదు కదా ఆ అవునా సూపర్ అన్నా చాలా మంచి అమ్మాయిలా ఉంది కరెక్ట్ మ్యాచింగ్ రే తప్పురా అలా మాట్లాడకూడదు మరేం చేద్దామన్నా ముందు నేను చెప్పినట్టుగా ఇప్పటిదాకా మనం కొట్టేసి అమ్మగా మిగిలిన సామాన్లు అన్నీ తెచ్చి కడబడే అమ్మి అప్పుడు ఆలోచన సరే అన్నా చూపు లిస్ట్లో కొట్టేసిందన్నా దీన్ని ఇంకా ఓపెన్ చేయలేదు సూట్ కేసే ఇంత బరువుగా ఉందన్నా ఈ బరువంతో బంగారం అయితే మన జీవితాలు మార్చేయడానికి ఈ ఒక్క సూట్ కేస్ చాలన్నా అన్నా ఏంటన్నా ఈ సైజులు పర్వతానికి పరదా కుట్టినట్టున్నాయి సమస్య లేదన్నో పెట్టాల్సిందే ఇదేంటన్నా యమలీల సినిమాలో భవిష్యవాణిలా మన భవిష్యత్తు మార్చేలా ఉంది ఆకారం పెద్దగా ఉన్నా అందం మాత్రం అమ్మాయిలను ఆకర్షించేలా ఉంది అనుకుంటా ఈ సూట్ కేసు చదవన్న ఏం రాశాడు నేను చదువుతా లేరా నాకు హెడ్డేగ్గా ఉంది వెళ్ళి టీ తీసుకురా సరే ఆ రోజు నేను నా అసిస్టెంట్ ఇద్దరం కలిసి హాస్టల్ ఏంటోరా లైఫ్ చాలా డల్ గా ఉన్నట్టు అనిపిస్తుందిరా ఏంది బాసు ఏదో పోగొట్టుకున్నలాగా యాదంతా మాట్లాడుతున్నావు అదేం కాదురా మన హాస్టల్లో ఒక మంచి అమ్మాయిని చూసి సెట్ చేసుకోవాలనిపిస్తుందిరా సెట్ చేసుకుంటావా దేనికి బాసు పెళ్ళికి ఏ మంచిగా హోమ్లీగా ఉన్న అమ్మాయి ఒకటి కావాలిరా ఒక్కరేనా ఏందా నన్ను మరి చిన్న చిన్నపిల్లల మాట్లాడుతున్నావు ఏరా ఇంతమంది అమ్మాయిలు ఇక్కడ ఉన్నప్పుడు అస్సలు ఎవరైనా పెళ్లి గురించి ఆలోచిస్తారా మరి మన హాస్టల్ ఒక లైబ్రరీ బాసు అందులో చాలా బుక్లు ఉన్నాయి ఏం చేస్తావు కాస్త చెప్పరా ఇందులో అర్థం ఏముంది బాసు రోజు ఒక బుక్ చదువుతూ ఎంజాయ్ చెయ్యి నాలాంటికి ఎలాగో ఒక బుక్ కూడా దొరకదు బాసు సర్లే బాధపడకు నీ మోహానికి కూడా ఓ మంచి బుక్ దొరుకుతుందిలే అంతేనండా బాసు మహాభారతంలో కృష్ణుడు ఏకంగా పదహారు వేల బుక్లు చదివాడు బాసు ఆయన చదివితే తప్పు లేదు కానీ మనం చదివితే తప్ప బాసు కృష్ణుడికి మనకి పోలిక ఏంట్రా ఆయన దేవుడు ఆయన ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది దా చూస్తున్నాం పదా పగిలిపోద్ది త్రీ సో హాయ్ కృష్ణ హై హై బేబీ నా పేరు బేబీ కదా సీబీ ఏయ్ సర్లేరా తన అలానే పిలుస్తుందిలే కానీ అక్కడే ఉంటుంది పొట్ట పోగొట్టుకోవడానికి ఫ్యాట్ కరిగించుకోవడానికి ఈ ఎక్సైజులు బాగా ఉపయోగపడతాయి కానీ కానీ ఏమైనా తనకున్న బాడీ ఆస్తితో పాటు వాస్తులు కూడా వర్కౌట్ చేయాలనుకుంటారు నువ్వే చూడు వాస్తు వర్కౌట్ గురించి ఎవరు పట్టించుకోరు అందుకే చాలా కృష్ణ నీకోసం ఇంత చేశాడుగా మా కూర్చోమా చాలా బాగుంది ఈ నీకు ఓకేనా అవును నా తెలుసు చూశానుగా ఎప్పుడు బాసా అదే మొన్న మీ బాత్రూంలో గీజర్ రిపేర్ చేస్తున్నప్పుడు నీ బట్టలతో పాటు ఇది హ్యాంగ్ చేసింది నిన్ను పెళ్లి చేసుకునేవాడి కోసం కూడా కొంచెం సిగ్గుంచమా నీ మీద అభిమానంతో తీసుకొచ్చాను కాబట్టి నో సర్వీస్ ట్యాక్స్ కానీ కాస్ట్ కదా దాని కాస్ట్ ఇచ్చే సరే సరే నా అకౌంట్లో రాసుకో ఓకేనా బాయ్ బాయ్ దాన్ని గిఫ్ట్గా ఇచ్చి లైన్లో పెడతాం అనుకుంటే డబ్బుల కోసం కప్పురా వర్కౌట్ అవుతుంది కదా అని లోపల రా అని అన్నావంటే రాత్రికి కృష్ణ హాయ్ నా డ్రెస్ తెచ్చావా ఇదిగో మధు నువ్వు చెప్పిన డ్రెస్ మొత్తం అభిసంతి తెచ్చాను నాకు తెలియదా బాసు నా డ్రెస్ ఎక్కడ కొన్నావా

అడగకుండానే ఆ భగవంతుడు అన్నీ ఇచ్చినట్టు ఈ మాధవికి కృష్ణుడు అన్నీ అడక్కుండానే ఇస్తుంటాడు సాయంత్రం కి లిస్ట్ ఇస్తాను దీని అమౌంట్ దాంతో పాటు క్లియర్ చేస్తాను ఓకేనా సరే మధు యాజ్ యూ విష్ ఓకే బాయ్ సి యూ బాయ్ అన్నా థీ ఈ డైరీ చదువుతుంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉందిరా చిన్న కదా కన్నా నిన్నెవరో గట్టిగా తలుచుకుంటున్నారన్నా ఈ టైంలో నన్నెవరు తలుచుకుంటారా వదినేమో అన్నా స్వాతి అమ్మ స్వాతి ఏంటి నాన్న ఒంటరిగా ఏదో ఆలోచిస్తున్నావేంటి ఏమీ లేదు నాన్న ఊరికి ఏమైందిరా మళ్ళీ దేవ ఏం లేదు నాన్న నా మనసేం బాగాలేదు ఏంట్రా ఏమైందిరా ఎందుకు బాధపడుతున్నావు మామీని పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు నాన్న నాకు తెలుసురా ఇచ్చి చేయటం నాకు కూడా ఇష్టం లేదు మీరెలాంటివారో నాకు తెలియదా చూడమ్మా మాధవ రాంకులు కొత్తగా మ్యారేజ్ బీరో స్టార్ట్ చేశాడు నీ వివరాలు వాడికి ఇచ్చాను మంచి సంబంధం రాకనే చెప్తానన్నాడు సరేనా ఏంటమ్మా ఏం మాట్లాడవే మాట్లాడవేం చెప్పరా పర్వాలేదు నీ మనసులో ఎవరన్నా ఉన్నారా అంటే అదేం లేదు కాకపోతే ఈ మధ్య పరిచయం అయ్యారు బాగుంటాడు పైగా మంచి మనసున్న మనిషి అయ్యో నాన్న తనంటే నాకు ఇష్టమే కానీ నేనంటే తనకిష్టమూ లేదు నాకు ఇంకా తెలీదు నిన్ను ఇష్టపడిన వారు ఎవరు వెంటనే అబ్బాయి మనసులో ఏముందో తెలుసుకుని తను ఓకే అంటే మీ మనసులో మాట కూడా చెప్పేసేయి మీరిద్దరూ అన్నాక వాళ్ళ పెద్దవాళ్ళతో నేను వెళ్ళి మాట్లాడతాను తనకెవరూ లేరు నాన్న ఆడపడుచు పోరు లేనివాడు భార్యను బాగా చూసుకుంటాడు ఇంతకి నా అల్లుడు ఏం చేస్తాడమ్మా సంపాదించిన దాంట్లో సగం అనాథ శరణాలయానికి సహాయం చేస్తాడు అయితే ఇంకా మంచిది జాలిగుండి ఉన్నవాడు అనమాట కట్నం కోసం అత్తమామల్ని అదనపు కట్నం కోసం కట్టుకున్నదాన్ని వేధించదనమాట తొందరలో గుడ్ న్యూస్ చెప్పాలి అబ్బాయి పేరేంటమ్మా సరే సరే నేను కిందకి వెడుతున్నాను మాధవరావుకు ఫోన్ చేసి మా అమ్మాయి పెళ్ళిపోతున్నాను ఆపేమని చెప్తాను ఓకేనా స్వాతి స్వాతి నా పేరు పక్కన నీ పేరు చాలా బాగుంది కదా అవునన్నా చాలా బాగుంటుంది ఏంట్రా టీ అన్నా తీసుకో నా కొద్దురా అయినా నువ్వు నువ్వు కంపెనీ ఇద్దామని నీ కంపెనీ వద్దు నీ ఫ్యాక్టరీ వద్దు కాసేపు నన్ను ఒంటరిగా వదిలేసి ఉండరా ఏంటన్నా కాసేపు ఒంటరిగా వదిలేయమంటావు వెళ్తుంటే ఉండమంటావు టమాటా పప్పు చేశాను సాంబార్ పెట్టమంటావా రసం పెట్టమంటావా ఏం పెట్టమంటావా చెప్పు చెప్పాలనే ఉందిరా కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు ఎలా చెప్పాలో తెలియడం లేదా అవున్రా ఆ అమ్మాయి అంటే నాకు ఇష్టం నేనంటే ఇష్టమో లేదో నాకు తెలియదు నేను తనని ప్రేమిస్తున్నానని నేను చెప్పకుండా తనకి ఎలా తెలిపాలో నాకు తెలియట్లేదురా ఓ మరి ఏముందన్నా రేపు కలిసినప్పుడు స్ట్రేట్గా చెప్పేసాయి ఇష్టం లేదంటే నిన్ను ఇష్టపడని వారు ఉంటారన్నా నేను ఇష్టపడుతుందో లేదో తెలియని అమ్మాయి కోసం నీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నావు నీ ప్రేమలో నిజాయితీందా ఏం ఆలోచించకుండా హ్యాపీగా అన్నా కాదన్నదనే నమ్మకం ఉంది కానీ చిన్నప్పటి నుంచి ఏ బంధాలు బంధుత్వాలు తెలియక బీటల వరణ నా హృదయానికి స్వాతి చినుకై తొలకరి జల్లై నన్ను తడిపితే తరించిపోవాలనుంది కానీ ఆ వానే ఉప్పినై పొంగితే వామ్మో అన్నా ఆ భాష ఏంటి ఆ భావం ఏంటి ఇదిగో నాకు కూడా తన్నుకొచ్చేస్తుంది అన్నా ఇక ఆలస్యం చేయకుండా వదిలేమని తీసుకొచ్చాయి నమస్తే బాబాయ్ ఏంటి సంగతులు మీరే చెప్పాలరా అబ్బాయి ముందు అయితే ఒక మంచి స్ట్రాంగ్ టీ కొట్టు బాబాయ్ అలాగే కానీ వీడేంట్రా పరీక్షలకు వెళ్ళే అబ్బాయిలాగా ఊరికే కంగారు పడిపోతున్నాడు టైం చూసుకుంటున్నాడు అవును బాబాయ్ అన్నిప్పుడు పరీక్ష రాయడానికి వెళ్తున్నాడు పరీక్ష ఏంటి అన్నా అది పరీక్ష పేపరు అది ఈరోజు మీ పుట్టినరోజా కాదండి ఇంకేదన్నా స్పెషలా స్పెషలా అంటే స్పెషలే ఓ మీరు ఏదన్నా ఫంక్షన్కి వెళ్తున్నారా నన్ను డ్రాప్ చేయమంటారా ఎక్కడ డ్రాప్ చేస్తారు మీ ఇష్టం ఎక్కడైనా ఓకే సరే పదండి కూర్చోండి వెళ్దామా ఎక్కడి వరకు చెప్పకుండా వెళ్ళమంటే ఎలాగండి అయితే ఇక్కడే ఆపండి ఏంటి స్వాతి గారు ఈరోజు చాలా స్పెషల్ గా కనిపిస్తున్నారు బాగున్నానా సూపర్ ఉన్నారండి థ్యాంక్ యూ ఏంటండి ఇక్కడ ఏమైనా పనుందా అవునండి మీతోనే పని నాతోనా ఏంటో చెప్పండి నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను నన్నా నన్నే అడగాలనుకుంటున్నారు అది అది మీ పేరేంటండి నా పేరా అది అడగడానికి ఎంత దూరం తీసుకొచ్చారా కాదు ముందు మీ పేరు చెప్పండి ఊ ఎన్నిసార్లు కలిసావు అయినా నా పేరు మర్చిపోతే అలాగా మర్చిపోలేదండి మరి చెప్పండి మీరే ఇంతవరకు మీ పేరేంటో నాకు చెప్పలేదు అవునా నిజంగా నా పేరు మీకు తెలియదా నా పేరు ఎస్ చేయండి నాకు మీ అంత టాలెంట్ లేదులేండి నా పేరు రాజా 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 చాలా బాగుంది నా పేరు ఇంత బాగుంటుందని నాకు ఇప్పుడే తెలిసింది అదేంటి అవును పేరు అడగడానికి కాదు ఇక్కడికి వచ్చింది ఎందుకు వచ్చామో చెప్పండి మీరు నాకు మాటిస్తారా మాట సరే ఇస్తున్నాను చెప్పండి మీరు అండి అనటం మానేయండి పేరు పెట్టి పిలవండి సడన్గా అంటే కొంచెం కష్టమే కానీ ఎందుకు మీరు నన్ను అండి అని పిలవకూడదండి నేను పిలవకూడదు సరే మీరు పిలుస్తున్నారు కదండీ నేను పిలవచ్చు కానీ మీరు నన్ను పిలవకూడదు అంతే సర్లేండి పేరుతోనే పిలుస్తాను ఇదిగో మళ్ళీ అండి అంటున్నారు ఓకే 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 సరే స్వాతి ఇప్పుడు బాగుంది చెప్పరా అన్నా వదినకి చెప్పావా ఓకే అందా ఇంకా చెప్పలేదు ఊరికి ఫోన్ చేసి విసిగించగలరా ఎవరండి బద్రిగాడు ఇంకా చెప్పలేదంటున్నారు ఎవరితోనైనా ఏదైనా చెప్పాలా అది అది నాతో ఏదైనా చెప్పాలా మీతోనా ఏముంది ఏం లేదు ఏం లేదు నాన్న చెప్పు అమ్మా అబ్బాయిని కలిసావా మాట్లాడావా నాన్న సరే అలాగే అమ్మ స్వాతి నేను మీ నాన్న మాట్లాడుతున్నాను వినపడుతుందా వినిపిస్తోంది నన్న అబ్బాయిని కలిసావా అమ్మా కలిశాను నాన్న నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఎవరు మా నాన్న ఏంటంట మీ గురించే అడుగుతున్నారు నా గురించా నేను మీ నాన్నగారు తెలుసా నేనే చెప్పాను ఏం చెప్పారండి మీరు చాలా మంచివారని హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఇంకా మీరంటే నాకు ఇష్టమని ఏమైంది ఏంటలా ఉన్నారు నేనేదైనా తప్పుగా బిహేవ్ చేశానా లేదు నేనే నా గురించి మీకు చెప్పకుండా తప్పు చేశాను మీకు తెలిసి ఎవరూ లేరని కానీ నేనేం చేస్తానో మీకు తెలియదు అది తెలిస్తే నేనంటే ఇష్టం ఉన్న వీరు నన్ను ఆశ్రయించుకుంటారు నేను ఒక దొంగని చిన్నప్పుడు ఆకలి బాధను తట్టుకోలేక ఓ టిఫిన్ బండి దగ్గర కడుపు నిండా టిఫిన్ తిని వాడు పైసలు అడిగితే పరిగెత్తాను అప్పటి నుంచి ఇప్పటి వరకు పరిగెత్తునే ఉన్నాను ఎప్పుడైతే మిమ్మల్ని చూశానో ఆ క్షణమే ఆగిపోయాను మీరు ఒప్పుకుంటే మీతో కలిసి నడవాలనుకుంటున్నాను కానీ ఒక్కటి మాత్రం నేను మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా పాత జీవితాన్ని పాతి పెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను ఐఎమ్ రియలీ సారీ అండి ఈ విషయం మీకు ముందే చెప్పాల్సింది అదిగో మళ్ళీ అండి అంటున్నారు సారీ స్వాతి మీ మంచితనం ఏంటో మరోసారి నాకు అర్థమైంది నిజంగా ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు ఐ లవ్ యు రాజా ఐ లవ్ యూ టూ ఏంటి బాబాయ్ ఏదో ఎగ్జామ్ రాయటానికి వెళ్ళావు కదా రిజల్ట్ ఏమైంది కాయా పండా ముందు స్వీట్ తీసుకో బాబాయ్ నోరు తీపి చేస్తున్నారు అంటే ఏదో గుడ్ న్యూసే అయి ఉంటుంది ఒకటి కాదు బాబాయ్ రెండు గుడ్ న్యూస్లు రెండా అవును బాబాయ్ ఆ రోజు నువ్వు అన్నావు చూడు ఎంతకాలం ఈ వ్యాపారం లైఫ్లో సెటిల్ అవ్వండి రా ఆ వ్యాపారాలన్నీ మానేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాను ఓ సూపర్ మార్కెట్ లో ఉద్యోగం కూడా వచ్చింది ఇక నుంచి ఇష్టపడి పని చేస్తూ నిజాయితీగా బతకాలనుకుంటున్నాను చాలా మంచి నిర్ణయం తీసుకున్నా కష్టపడి పని చేస్తే కడుపే కాదురా మనసు కూడా నిండుతుంది నీ సంకల్పానికి ఆ దేవుడు కూడా ఆశీస్సులు ఇస్తాడు దర్జాగా ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా బతకరా అవును మరి ఆ రెండో వార్త ఏంటి నువ్వు వినాల్సిన అసలు వార్త ఇదే బాబాయ్ అన్న పరీక్షలో పాస్ అయ్యాడు ప్రేమలో పడ్డాడు ఆ అమ్మాయి ఎవరో కాదు ఆ రోజు డబ్బులు పోయాయి బ్యాంకు అవును ఆ అమ్మాయి పేరేంట్రా స్వాతి బాబాయ్ స్వాతి పేరు బ్రహ్మాండంగా ఆ అమ్మాయి రూపానికి తగ్గట్టు చాలా మంచి విషయం చెప్పారురా ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం చేయబోతున్నావు వారం రోజుల్లో ఎంత మార్పురా ఎక్కడో ఉన్న అమ్మాయి నాటి ముందు బ్యాగ్ పోగొట్టుకోవటం ఏంటి అది నువ్వు తెచ్చి ఇవ్వటం ఏంటి మీ పరిచయం ప్రేమగా మారటం ఏంటి నిజంగా దేవుడు చాలా మీ చల్లగా చూడాలి సంతోషంగా ఉండండి బాబాయ్ మా జీవితానికి పెద్ద దిక్కు మీరు బాబాయ్ అలా నేను అక్కడ షాప్కి వెళ్ళి ఓనర్ తో నీ గురించి కూడా మాట్లాడొస్తాను సరే అన్న అన్నేమో దొంగతనాలు మానేయమన్నాడు మన బాడేమో రాయల్ గా రాబరీకి అలవాటు పడిపోయింది ఇప్పుడు ఎలా ఏమైంది ఇంత లేట్ అయింది ట్రాఫిక్ రా మామూలుగా లేదు చుక్కలు కనబడ్డాయి ఓనర్తో మాట్లాడాను నుండి మన ఇద్దరిని వచ్చి జాబ్లో జాయిన్ అయిపోమన్నారా అంటే మనం ఎంప్లాయీస్ అన్నా మన జాబ్ ఏంటన్నా జాబా వైట్ కాలర్ జాబ్ రా అంటే నీది లోడింగ్ నాది అన్లోడింగ్ అర్థం కాలేదన్నా అదేం లేదురా వాళ్ళు సరుకులు ఇస్తారు వాళ్ళు చెప్పిన చోట మనం డెలివరీ ఇస్తే చాలు అంతేనా అంటే మీకు ఓకేనా అదేంటన్నా అలా అంటున్నావు పర్లేదు చెప్పండి సార్ మీరు ఎక్కడ ఉంటే అక్కడే కదా అన్న అంటే మీ పెద్దోళ్ళు కదా అదేం లేదన్నా వెళ్ళి టీ తీసుకురా సరేనన్నా